Breaking news చూస్తున్నాం. జనసేన ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు పేరు ఖరారైంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు పేరు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఖరారు చేశారు. నామినేషన్ వేయాలని నాగబాబుకి డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సూచించారు. నామినేషన్కు అవసరమయ్యే పత్రాలు సిద్ధం చేయాలని పార్టీ కార్యాలయాన్ని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. మొత్తం ఐదు ఖాళీల్లో మొదటి అభ్యర్థిని కూటమి ఖరారు చేసింది. నాగబాబుని మంత్రివర్గంలోకి తీసుకుంటామని గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నాగబాబు పేరు ఖరారు చేస్తూ జనసేన నేత పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేశారు. పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ రవికృష్ణ. రవికృష్ణ, సో ఎప్పటి నుంచి అనుకుంటున్నదే కానీ మధ్యలో ఇంకా ఎన్నో ఊహాగానాలు, ఒకవైపు రాజ్యసభకు వెళ్తారని, మరోవైపు ఇలా అనేక రకాల ఊహాగానాలు. సో మొత్తానికి ఫైనల్ క్లారిటీ వచ్చింది. సో ఇంకా ఏం పేర్కొన్నారు, ఎప్పుడు నామినేషన్ వేయబోతున్నారు?
అంటే ఏదైతే జనసేనకి సంబంధించినటువంటి ఒక కీలక నేత అయినటువంటి నాగబాబుకు ఎమ్మెల్సీ అయితే అనుకున్న విధంగానే ఖరారైందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా మొట్టమొదటి నుంచి జనసేన పార్టీకి సంబంధించి ఆయన చాలా కీలకంగా వ్యవహరించారు. గతంలో రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో ఆయన చాలా అగ్రెసివ్గా కూడా పాల్గొనడం జరిగింది. ప్రధానంగా కూడా ఆయనకి అమలాపురం సీటు కేటాయిస్తారు, ఎంపీ సీటు కేటాయిస్తారని అందరూ భావించారు. కానీ అప్పుడు ఉన్నటువంటి కూటమికి సంబంధించి ఈ స్నేహపూర్వకమైన వాతావరణంలో ముందుకు వెళ్లాల్సిన దృష్ట్యా ఆ ఆ సీటును కూడా త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పటి నుంచే నాగబాబుకి కంపల్సరీగా కూడా రాజ్యసభకి పంపిస్తారని అందరూ భావించారు. ఈ నేపథ్యంలోనే గతంలో రాజ్యసభకు సంబంధించినటువంటి సీట్లు ఖాళీ అయినటువంటి సందర్భంలో ఆ సీటు కేటాయిస్తారు నాగబాబుకి అని అంతా ఊహించారు. కానీ ఆ ఊహ ఊహ అయితే జరగలేదు. అప్పుడు ఉన్నటువంటి కారణాల దృష్ట్యా ఆయన అయితే మాత్రం పక్కన పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ఈ సందర్భంలోనే పవన్ కళ్యాణ్తో ఈయన సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు మాట్లాడటం జరిగింది. మాట్లాడి కంపల్సరీగా కూడా నాగబాబుకి తగిన విధంగా కూడా న్యాయం చేస్తానని ఆయన పేర్కొన్నటువంటి సందర్భం. ఆ తర్వాత ఇప్పుడైతే మాత్రం ప్రధానంగా కూడా ఐదు ఏదైతే ఎమ్మెల్సీ సీట్లు ఉన్నాయో, ఎమ్మెల్యే స్థాన ఎమ్మెల్యే కేటగిరీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ సీట్లు ఉన్నాయో దానికి సంబంధించి మార్చిలో వాటికి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా కూడా ఈ రోజైతే మాత్రం ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈ నాగబాబుని, కొణిదెల నాగబాబుని తీసుకో తీసుకుంటున్నట్టు కూడా ప్రకటన అయితే వెలువడినటువంటి నేపథ్యం. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇప్పటికే ఈ నాగబాబుకి అయితే మాత్రం ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఖరారైనట్లు కూడా తెలియజేశారు. దీనికి సంబంధించి జనసేన పార్టీ ఆఫీస్ నుంచి దానికి సంబంధించినటువంటి పత్రాలన్నీ రెడీ చేయవలసిందిగా కూడా పవన్ కళ్యాణ్ అయితే సూచించిన పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా కూడా పార్టీకి మొట్టమొదటి నుంచి కూడా నాగబాబు అయితే చాలా రాయల్టీగా పనిచేసినటువంటి పరిస్థితి జరిగింది. జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ కొన్ని సందర్భాల్లో ఆయన లేనటువంటి సందర్భంలో కూడా, ఆయన బిజీ షెడ్యూల్ ఉన్నటువంటి సందర్భంలో కూడా పార్టీని బలోపేతం చేస్తూ ఆయనైతే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి జనసేనకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళకందరికీ కూడా తగిన విధంగా కూడా సూచనలు సలహాలు ఇవ్వటం, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కార్యకర్తలు నాయకులు ఉన్నారో వాళ్ళ జోష్ నింపడం, ఇటువంటి చర్యలన్నీ కూడా ఆయన తీసుకున్నాడు. అప్పుడే ఆయనకి అమలాపురం నుంచి ఎంపీ స్థానం ఖరారు చేసినట్టుగా కూడా ముందు ప్రకటించారు. అయితే మాత్రం కూటమికి సంబంధించి కూటమితో ట్రావెల్ చేయాల్సినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయనకైతే మాత్రం కూటమికి సంబంధించి ఆయనైతే మాత్రం పక్కన పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థి అయినటువంటి TDP కి సంబంధించిన అభ్యర్థికి ఎంపీకి స్థానాన్ని ఇచ్చినటువంటి నేపథ్యంలో త్యాగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైతే మాత్రం ఆయనకి ఎమ్మెల్సీ స్థానంలో సీటు కేటాయించినట్టు తెలుస్తుంది. ఇది ఇక లాంఛనమే. జస్ట్ రేపు మార్చిలో జరిగేటువంటి ఏదైతే ఈ ఎలక్షన్స్ ఉన్నాయో ఈ మార్చి ఎలక్షన్స్లో మాత్రం ఆయనకి ఎమ్మెల్సీకి సంబంధించి ఎమ్మెల్యే కోటాకి సంబంధించిన ఎమ్మెల్సీలో మాత్రం ఆయన ఎమ్మెల్సీ అవటం మాత్రం ఖాయంగా కనపడుతుంది.
Right, thank you Ravikrishna.